కార్తీక్ కుటుంబానికి కోటి రూపాయల సహాయానికి ప్రభుత్వం అంగీకరించింది. కోటి రూపాయల ఆర్థిక సహాయానికి గౌరవ కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పంపించిన సిఫార్సులు ఆమోదం పొందాయి. వీలైనంత త్వరలో ఆ డబ్బులు కూడా వారి కుటుంబానికి అందజేయడానికి ప్రయత్నం చేస్తాం. వారి దశదిన కర్మ రోజే వారికి మాటిచ్చిన ప్రకారం 5 ఎకరాల భూమికి సంబంధించిన పట్టా దశదిన కర్మ రోజు వాళ్ళ ఇంట్లో ఇవ్వబోతున్నాం. అట్లాగే ఆ ఊర్లో ఇప్పటికే పంచాయతీ రెజల్యూషన్ తీసుకునేసి ఆ గ్రామానికి ఆ పేరు పెట్టడం జరిగింది.
బోర్డు పెట్టేస్తా పెట్టేస్తా సార్.
ఆ కాలనీకి ఒక విగ్రహాన్ని ఆ స్కూల్లో ఏర్పాటు చేశారు. దశదిన కర్మ రోజు లోపల అన్నీ జరిగిపోతాయి. బట్ ఇది వచ్చే ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దాని మీద కొంత ఎక్సర్సైజ్ ఉంది కాబట్టి వీలైతే దశదిన కర్మ రోజుకి తీసుకురావడానికి చెక్కు ప్రయత్నం చేస్తాం. లేదనుకుంటే కొద్ది రోజుల తర్వాత ఆ కుటుంబానికి ఇస్తాం.
అనౌన్స్ చేస్తే సంతోషం.
వాళ్ళ కార్తీక అన్నకు కూడా ఉద్యోగం చూడడం జరిగింది. వాళ్ళు విల్లింగ్ అయితే, వాళ్ళు బెంగళూరులో ఉన్నారు కాబట్టి ఇక్కడ విల్లింగ్ అయితే వాళ్ళ ఉద్యోగం కూడా.